హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు చెప్పిన విధంగానే సిస్టర్స్ అందరూ ఒకే మాట చెప్పారు, పెట్టండి మట్టిలో పెట్టండి, కుండీలో పెట్టండి బతుకుద్ది అని. మీ అందరి మాట వల్ల నేనైతే అది ఆ పూలు కట్ చేయకుండా అలాగే గుత్తిగా పెట్టేశాను ఫ్రెండ్స్. అదిగోండి, నేనైతే ఆ రోజు డబ్బాలో మట్టి పోసి పెట్టుకొని దేవుడికి పెడతాం కదా పూలు, అది తీసేసిన తర్వాత ఈ డబ్బాలో అయితే వేసి మూత పెట్టుకుంటాను. ఆ మట్టి అది బాగా కంపోస్ట్ లాగా అయిపోయింది. అస్సలు చూడండి, పువ్వులే కనిపించట్లేదు, మొత్తం నల్లగా అయిపోయింది మట్టి. అదైతే వేస్తున్నాను పైన. ఆల్రెడీ ఆ కుండీలో మట్టి ఉండింది ఫ్రెండ్స్, దాంట్లోనే పెట్టాను. పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. నా చిన్న వీడియోకి అందరూ స్పందించారు, బాగా చెప్పారు, అందరూ ఒకే మాట చెప్పారు. నేనైతే మీ మాట పొల్లుపోకుండా చెట్టు అయితే నాటాను ఫ్రెండ్స్. చెట్టు అనాలో పూలు గుత్తి అనాలో అర్థం కాలేదు. అది మా చిన్నమ్మాయి ఉంది కదా కీర్తి, వాళ్ళ ఆఫీస్లో కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమికి చేశారనమాట వాళ్ళ ఫంక్షను. అక్కడ బొకేలో ఉన్నింది ఆ చామంతి గుత్తి, అది పెట్టిందనమాట నాకు ఆ రోజు డెకరేషన్కి, కృష్ణాష్టమికి. అది అలాగే అన్ని రోజుల నుంచి ఫ్రెష్గా ఉన్న తర్వాత ఆ దేవుని దయ, దేవుని దయ అంతే కదా ఫ్రెండ్స్. ఒక ప్రాణం పోసుకోవాలంటే అది మనిషి కానీ చెట్టు కానీ జంతువు కానీ ఏదైనా సరే ఆ దేవుని దయ ఉంటేనే ఏదైనా బతుకుద్ది. మన చేతుల్లో అయితే ఏం లేదు. నేనైతే మంచి మట్టే వేశాను, గుచ్చిపెట్టాను. మీ అందరి ఆశ కూడా ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.